విదేశీవాసుల యొక్క అశౌచాదులు పాటించనవసరం లేదా? ఇది చాలా విశేషమైనటువంటి అనుమానం. ఇవాళ పిల్లలు ఉద్యోగరీత్యా దూరంగా ఉంటున్నారు, అమెరికా వెళ్ళిపోతున్నారు, ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నారు, ఖండాంతరాల్లో ఉన్నట్లు లెక్క. తండ్రి పోయాడు అనుకుందాం, తండ్రి పోతే ఇప్పుడు ఆ కొడుకు అశౌచం పెట్టాలా పెట్టక్కర్లేదా? ఒక మాట. అయితే ధర్మశాస్త్రంలో అశౌచ ప్రకరణంలో సన్నిధిలో ఉంటే సన్నిధిలో లేకపోతే అనేటువంటి అంశంలో జ్ఞాతుల విషయంలో ప్రస్తావన చేసినటువంటి విధానం ఉంది. ఆ నేపథ్యంలో ఈ అశౌచ ప్రకరణానికి సంబంధించి ఉన్నప్పటికీ పూర్వం ఈ సన్నిధి అనేది భౌతికంగా మనిషి దూరంగానే వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ప్రతిదీ కూడా నడుపుతున్నారు, రోజు మాట్లాడుకుంటున్నారు, ఫోన్ కాల్స్ వీడియో కాల్స్ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ సన్నిధే, ఆస్ట్రేలియా అయినా అమెరికా అయినా సన్నిధి కిందే లెక్క. కాబట్టి ఖండాంతరాల్లో ఉన్నారు, విదేశాల్లో ఉన్నారు, వాళ్ళ మైలు పట్టక్కర్లేదు అనేటువంటి ఆచారాన్ని వాళ్ళు అమలు చేయక్కర్లేదు అనేటువంటి అంశంగా అనిపిస్తోంది. కారణం ఏంటంటే ఈ మన పక్షిణి, ఈ పక్షిణి త్రిరాత్రం వీటికి సంబంధించినటువంటి అశౌచ ప్రకరణంలో సన్నిధిలో ఉంటే దూరంగా ఉంటే అనే ప్రకరణం మాట్లాడినప్పటికీ కూడా ఇవాళ రోజున మరి వెలుగుబాటు అయ్యేటువంటి అంశంగా కనబడటం లేదు. ప్రతి విషయం ప్రతిరోజు మనం ఫోన్ ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ మనం ఆపరేట్ చేసుకుంటూ దగ్గరగా ఉన్నట్టుగానే, మనం భౌతికంగా దూరంగా ఉన్నా మిగతా అన్ని అంశాలు దగ్గరగా ఉన్నట్టుగానే భావన చేస్తున్నటువంటి ఈ రోజుల్లో విదేశాల్లో ఉన్నారు కాబట్టి మరి వాళ్ళ అశౌచాలు పట్టక్కర్లేదా అనేటువంటి అంశాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా పురుళ్ళు మైళ్ళు సొంత వాళ్ళవి కంపల్సరీగా పట్టి తీరాల్సిందే, అవి యాజ్ it ఈజ్గా అమలు చేయాలి. ఈ దూరంగా ఉన్నారు కాబట్టి పట్టక్కర్లేదు అనేటువంటి అంశంలో కొంచెం పూర్తి స్థాయి నిర్ణయాలు శాస్త్రబద్ధంగా చేయగలిగినటువంటి పరిస్థితులు వాళ్ళు కనబడట్లేదు అందరికీ కూడా. పెద్దలను చాలామందిని విచారించిన తర్వాత, అంటే ఈ ప్రశ్న నాకు వేసి కనీసం 4 మాసాల పైన అయింది. అయితే నేను ఎవరినైనా కనుక్కుని నాకు కూడా ఉన్న పరిజ్ఞానంలో ఈ యొక్క ఇందాక చెప్పాను త్రిరాత్రం అలాగే పక్షిణి ఇట్లాంటి అశౌచాదుల దగ్గర సన్నిధి అనేటువంటి మాట దగ్గరలో ఉన్నాడు దూరంగా ఉన్నాడు అనే సందర్భాలు ధర్మశాస్త్ర గ్రంథాలు ఉన్నాయి. అయినప్పటికీ అనుమానంతో పెద్దలందరినీ కూడా విచారించిన తర్వాత చెప్తాను, ఆ విషయాన్ని పూర్తిగా కూలంకషంగా ఖచ్చితంగా ఖండం చేసేసి అక్కర్లేదు పట్టక్కర్లేదు అని చెప్పేంత స్థాయి వాళ్ళు కనబడటం లేదు అనేది పెద్దల యొక్క వాదన. కాబట్టి దూరంగా ఉన్నప్పటికీ కూడా విషయం వెంటనే తెలుస్తుంది కాబట్టి 10 రాత్రుల్లోపు తెలిస్తే ఆ అశౌచం పట్టి తీరాల్సిందే అనేటువంటి అంశాన్ని పెద్దలు ప్రస్తావన చేశారు. అందువల్ల అందరూ కూడా అది గ్రహించుకుని అశౌచాదులు విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా పట్టించుకుని వెళ్ళాల్సిందే. స్వస్తి.